జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. దిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మరి ప్రభువా, ఒక వాక్యాన్ని, నీ మాటలను వింటున్నటువంటి ప్రతి ఒక్కరు ప్రభువా, వాక్యాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించి మరి నీ పరలోక రాజ్యానికి మరి వారు బాటలు వేసుకునేలాగున గొప్ప ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, జీవగ్రంథములో నీ పేరు ఉందా? అంశం ఏమిటి అంటే జీవగ్రంథములో నీ పేరు ఉందా? మనము మామూలుగా పుట్టిన వెంటనే, మనం జన్మించిన వెంటనే మన పేరును రిజిస్టర్లో నమోదు చేయిస్తాం కదా. అంటే ఈ లోకంలో నువ్వు పుట్టిన వెంటనే ఇక్కడ నువ్వు రిజిస్ట్రేషన్ చేస్తున్నావు, నువ్వు జన్మించినట్లుగా. మరి నీ జన్మాన్ని, నీ యొక్క జన్మ రహస్యాన్ని, నీకు జన్మనిచ్చినటువంటి కన్న తండ్రిని, ఆయన చూపించినటువంటి మార్గాన్ని, ఆయన మాటలను అనుసరించి నడుచుకుంటే జీవగ్రంథములో నీ పేరు వ్రాయబడుతుంది. ఇక్కడ ఈ రిజిస్టర్లో ఉన్నటువంటి ఈ పేరు నువ్వు 60-70 సంవత్సరాల వ్యవధిలో నువ్వు మరణిస్తానే ఇక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ల పేరు కొట్టివేయబడుతుంది. కానీ జీవగ్రంథములో ఉన్నటువంటి పేరు నువ్వు పుట్టుక నుండి యుగ యుగాలు అలాగే చిరస్థాయిగా జీవగ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. అనేక మంది పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడడానికి కారణం ఏమిటి అంటే, వారు సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని పని, దేవుని కొరకు ఈ లోకాన్ని అంతా విడిచిపెట్టి ప్రభువు యొక్క పని ఏదైతే ఉందో ఆ పని కోసం వాళ్ళు ప్రయాసపడ్డారు. అందుకే వారి పేర్లు ఎక్కడ వ్రాయబడ్డాయి అన్నాడు? జీవగ్రంథంలో వ్రాయబడ్డాయి. ఆధార్ కార్డులో ఉంటాయి, రేషన్ కార్డులో ఉంటాయి, పోనీ ఆరోగ్యశ్రీ కార్డులో కూడా ఉంటుంది. సింపుల్గా పొరపాటున 60 సంవత్సరాల కన్నా ముందు 20 సంవత్సరాలకే నువ్వు మరణించావు అనుకో, ఆధార్ కార్డులో ఉండదు, రేషన్ కార్డులో ఉండదు, ఓటర్ కార్డులో ఉండదు, ఎక్కడ ఉండదు. ఇంకా అదే జీవ గ్రంథములో వ్రాయబడితే యుగ యుగాలైనా ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా, హతసాక్షులుగా ఉన్నటువంటి వారిని నువ్వు చదువుకుంటున్నావు కదా, వారిని మనకు మాదిరికరంగా చూపిస్తున్నాడు కదా దేవుడు. వారు ఎలా నడుచుకున్నారు, వారు ఈ లోకంలో చేసినటువంటి పనులేంటి, వారు చూపించినటువంటి మార్గం ఏమిటి, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచించాలి. ఎందుకంటే మనకు సమయము దేవుడిచ్చాడు అంటే గొప్ప విషయం. ఈ సమయాన్ని చూడలేక అనేక మంది ఏం చేశారు? మరణించి ఉన్నారు, లోకాన్ని విడిచిపెట్టి ఉన్నారు. నువ్వైతే నేనైతే జీవించే ఉన్నాం, నీవు నేను బ్రతికే ఉన్నాం. ఈ బ్రతికిన కొద్ది రోజులైనా ఏం చేయాలి? దేవుని పని. ఆ పనిలో నువ్వు ప్రాణం పెడితే, హతసాక్షునిగా ఉంటే జీవగ్రంథంలో వ్రాయబడుతుంది నీ పేరు. ఎంతోమంది ఆయన ఇచ్చినటువంటి కృప పొందలేక త్రోవ తప్పిపోయారు. మాట అన్నాడు, చక్కటి మాట. ప్రకటన గ్రంథంలో చక్కటి మాట అన్నాడు. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం, ఎవని పేరైనను జీవ గ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండంలో వేయబడును. వాడు అగ్నిలో వేయబడును. ఎవని పేరైనా జీవ గ్రంథంలో లేకపోతే వాడు ఎక్కడ వేయబడతాడు? అగ్నిలో. జాగ్రత్త పడు. ఇప్పటికైనా నువ్వేం చేయాలి? జాగ్రత్త పడాలి. ప్రభువులో ఉండడానికి, నీ పేరు జీవగ్రంథంలో వ్రాయించడానికి, నీ పేరును చిరస్థాయిగా జీవగ్రంథములో లిఖించుకోవడానికి నువ్వేం చేయాలి? దేవుని కోసం బ్రతకాలి. నువ్వు దేవుని కోసం బ్రతుకు, ఆయన పని నిమిత్తము జీవించు. ఈ లోకంలో నీకు ఎవరు కూడా ఏమి సహాయము చేయలేరు ప్రభువు తప్ప. ఎవని పేరైతే జీవగ్రంథములో కనబడని ఎడల వాడు ఎక్కడ పడతాడు? అగ్నిగుండములో. నువ్వు బ్రతికిన కొద్ది రోజులు ఎవరిలో బ్రతకాలి? దేవునిలో బ్రతకాలి, దేవుని కోసం బ్రతకాలి. దేవునిలో బ్రతకాలి, దేవుని కోసం బ్రతకాలి. నువ్వు దేవుని కోసం బ్రతకాలి. జీవ గ్రంథములో నీ పేరు లేదనుకో, నువ్వు ఎక్కడ వేయబడతావు? అగ్నిలో. అగ్నిలో వేయబడతావు. అందుకే నువ్వేం చేయాలి? బహు జాగ్రత్తగా ఉండాలి, బహు జాగ్రత్తగా ఉండాలి. జీవ గ్రంథములో నీ పేరును లిఖించుకోవడానికి నువ్వేం చేయాలి?
ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. దేవుని పని కోసం నువ్వేం చేయాలి? ప్రయాసపడాలి, కష్టపడాలి, శ్రమపడాలి. ఈ లోకంలో దేవుని పనిలో నువ్వు ఏమి చేయాలి అనేది నువ్వు ఆలోచించుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే చక్కటి మాట ఉంది. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నేను వేడుకొని ఉన్నాను. ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథమందు వ్రాయబడ్డాయి. సువార్త పనిలో ఉన్నటువంటి వారి పేర్లు, సువార్త పనికి సహకారం అందించినటువంటి వారి పేర్లు ఎక్కడున్నాయి? జీవగ్రంథమందు వ్రాయబడ్డాయి. వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడాలని వారిని వేడుకున్నారు, ప్రార్థించారు. ప్రభువా, నాకు సహకారిగా ఉన్నటువంటి నా సహకారుల పేర్లు అన్నీ కూడా ఎక్కడుండాలి? జీవగ్రంథం. జీవగ్రంథం. మనతో కలిసి పని చేస్తున్నటువంటి వారి, మన సహకారాన్ని అందిస్తున్నటువంటి వారి పేర్లు కూడా ఎక్కడ ఉండాలి? జీవగ్రంథములో ఉండాలి. ఆ స్త్రీలందరూ చూడండి, ఎంతో శ్రమ, ఎన్ని కష్టాలు వచ్చినా స్త్రీలైనా భయపడలే. మా పేర్లు ఎక్కడ ఉండాలి? జీవ గ్రంథములో ఉండాలి. అదే మనమైతే ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవులైతే మా ఊర్లోకి రావద్దు అన్నారనుకో, ఇంకా అటు సైడ్ కూడా పోరు. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని బోర్డులు పెట్టారు, కొన్ని కొన్ని చోట్ల. ఇక్కడ ఉన్నటువంటి వారంతా హిందువులు కనుక వేరే మతాల వారు వచ్చి ఇక్కడ మత ప్రచారము చేయకూడదు అని బోర్డులు పెట్టుంటారు. అక్కడికి ఎవరైనా వెళ్ళి ప్రార్థిస్తున్నారా? వారికి ఎవరైనా చెబుతున్నారా వాక్యాన్ని? అక్కడికి వెళ్ళరు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నువ్వు అనేకులను దేవుని వైపునకు మళ్ళించేటట్టున్నాను, సహకారం అందించేటట్టున్నాను. ఆ సహకారం చేసినటువంటి వారి పేర్లు కూడా ఎక్కడున్నాయి? జీవగ్రంథమందు రాయబడ్డాయి. జీవగ్రంథమందు. అందుకే నువ్వు నీతిపరునుగా ఉండు. కీర్తనల గ్రంథం 69వ కీర్తన 28వ వచనం. జీవ గ్రంథములో నుండి వారి పేరును తుడుపు పెట్టుము, నీతిమంతుల పట్టిలో వారి పేరులు వ్రాయద్దు. అన్యుల పేర్లు, జీవ గ్రంథములో నుండి ఏం చేయాలి? తుడిచేయి. నీతిమంతుల పక్కన వీరి పేరు ఉండకూడదు. నీతిమంతుల పేర్ల పక్కన వాళ్ళ పట్టీలో వీరి పేరే ఉండకూడదు. ఎందుకంటే విశ్వాసం అనేది నువ్వు లేదు కాబట్టి, విశ్వాసం నుండి నువ్వు తొలగిపోయావు కాబట్టి నీ పేరు జీవగ్రంథంలో రాయబడదు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అనేకులు లోకంలో లోక ఆశలలో పడి త్రోవ తప్పిపోతున్నారు. మనము కూడా వారిలాగానే త్రోవ తప్పిపోకూడదు. అనేకులు అలాగ తప్పిపోయారు, త్రోవ తప్పిపోయారు. మనమైతే బహు జాగ్రత్తగా ఆలోచించేవారిగా ఉండాలి. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటావో నీ పేరు కూడా జీవ గ్రంథంలో అంతే జాగ్రత్తగా లిఖించబడుతుంది, అంతే జాగ్రత్తగా లిఖించబడుతుంది. ఎందుకంటే లోకాన్ని ప్రేమించేవారు దేవుని ప్రేమలో ఉండలేరు, పరలోకస్తులు కాలేరు. లోక భోగాలను అనుభవించేవారు దేవుని ఇష్టాలను నెరవేర్చలేరు, నెరవేర్చలేరు. ఇంకో మాట అన్నాడు, ఏమన్నాడంటే ప్రకటన గ్రంథంలోనే ఒక చక్కటి మాట ఉంది. 3వ అధ్యాయం ప్రకటన గ్రంథం 5వ వచనం, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరే మాత్రము తుడుపు పెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అన్నాడు. నీతిమంతులుగా ఉంటే, నీతిగా ఈ లోకంలో బ్రతికితే, దేవుని కోసం బ్రతికితే జీవ గ్రంథములో నుండి అతని పేరు ఏమాత్రము తుడిపి పెట్టబడదు. జీవ గ్రంథంలో నీ పేరు తుడిపి పెట్టబడదు. నీతిమంతునిగా బ్రతుకు, నీతిగా బ్రతుకు, మాట్లాడేటి నిజాలే మాట్లాడు, చెబితే నిజమే చెప్పు. ఎందుకంటే నిజమే చెప్పినా నిష్ఠూరపడినా పర్వాలే, నువ్వేం చెప్పాలి? నిజమే చెప్పాలి, నిజమే చెప్పాలి. అబద్ధం అప్పటికి బాగుంటుంది, తర్వాత ఈ అబద్ధానికి ఇంకొక అబద్ధం చెప్పాలి నువ్వు. ఇక్కడ నుండి ఇంకో చోట, ఇక్కడ నుండి ఇంకో చోట, ఇక్కడ నుంచి ఇంకో చోట.
నీ బ్రతుకు అలాగుంటుంది, నీ బ్రతుకు అలాగుంటుంది, నీ పరిస్థితి అలాగుంటుంది. పైన 4వ వచనము ఇంకో మరి చక్కటి మాట ఉంది అక్కడే. అయితే తమ వస్త్రములను పవిత్రపరచుకొని కొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు అన్నాడు. అక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు, వారు కూడా అర్హులే కాబట్టి నాతో పాటు తెల్లని వస్త్రాలు ధరించుకొని నాతో పాటు కూడా వారు కూడా ఉంటారు. నువ్వు కొద్దిగా సహకారం అందించినా, నువ్వు చెమ్మెడు నీళ్ళు ఇస్తేనే నీ యొక్క సహాయము నేను మరచిపోయేవాడను కాదు అన్నాడు. చెమ్మెడు మంచి నీళ్ళు. మరి నువ్వు చేసినటువంటి పని, నువ్వు చేసినటువంటి సేవా జీవితం దేవుడు ఎందుకు మర్చిపోతాడు చెప్పు? మర్చిపోతాడా? మర్చిపోవడానికి ఆయన నరమాత్రుడు కాదు, దేవాతి దేవుడు. నువ్వు నేనైతే మర్చిపోతాను, దేవుడు మర్చిపోయేవాడు కాదు. అందుకే నువ్వు కొద్దిగా సహకారం అందించినా నీ పేరు ఎక్కడుంటుంది? జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక చక్కటి మాట ఉంది, 12వ అధ్యాయం 23వ వచనం. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు వారి మహోత్సవమునకు అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకును అన్నాడు. అక్కడ ఎవరున్నారు? నీతిమంతుల ఆత్మలున్నాయి దేవుని దగ్గర. నువ్వు ఈ లోకంలో బ్రతికిన బ్రతుకుకు ఒక పరమార్థాన్ని చూపించే ఆ యొక్క రక్షణలో ఉన్నాయి. నీ ఆత్మ ఎక్కడుండాలా? ప్రభువు దగ్గర. నీ ఆత్మ ఎక్కడుండాలి? ప్రభువు దగ్గర ఉండాలి నీ ఆత్మ. నీ ఆత్మ ఎక్కడుంది అంటే ప్రభువు దగ్గర. ఆ యొక్క సంఘంలో ఉన్న జ్యేష్ఠుల వారి యొక్క మహోత్సవమును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు పూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల యొక్క ఆత్మలు ఎక్కడున్నాయి? దేవుని దగ్గర, దేవుని యొద్ద ఉన్నాయి. నిజంగా నువ్వు శ్రేష్టముగా ఈ లోకంలో దేవుని పని చేస్తే నీ బ్రతుకు శ్రేష్టంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. నీ ఆలోచన గొప్పగా ఉంటుంది, నీ పద్ధతులు గొప్పగా ఉంటాయి, నీ నడవడికలు, సంఘ గౌరవం అన్నీ కూడా నీకు దేవునిలో ఉంటేనే విలువ.
దేవునిలో ఉంటేనే నీకు విలువ. మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే ఎలక్షన్స్ వచ్చినాయి అనుకోండి, పొరపాటున ఓటు లేదనుకో అసలు వాల్యూ ఉండదుగా. ఇటు సైడు వారు పిలుస్తారు, అటు సైడు వారు పిలుస్తారు, ఎవరు పిలుస్తారు, ఎవరు విలువ ఇవ్వరు. అదే నీకు ఓటు హక్కు ఉందనుకో, నీకెంత విలువ ఉంటుంది. అలాగుననే సంఘములో నీ పాత్ర ఎలా ఉండాలి అంటే దేవుని కోసం బ్రతికేటట్టు ఉండాలి. నువ్వు ఏ పని చెప్పినా నేనే ఫస్ట్ చేస్తానేటట్టు ఉండాలి. అప్పుడు జీవగ్రంథంలో నీ పేరు లిఖించబడుతుంది, వ్రాయబడుతుంది. సంఘంలో అందరికన్నా వెనకాల ఉన్నావనుకో, నువ్వు వేస్ట్, ఇంకా నువ్వు వేస్ట్. ఓ మాట అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 36వ వచనం చూడండి. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను, ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. సత్కార్యాలు ధర్మకార్యాలు బహుగా చేసింది ఆమె. నువ్వు సత్కార్యాలు ధర్మకార్యాలు ఆమెకున్న దాంట్లో ప్రతీది కూడా ఏ ఒక్క పని కూడా వదిలిపెట్టలే. ఉపయోగపడే పని, సేవ కోసం ఉపయోగపని ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టలే. అక్కడ ఉన్నటువంటి ఆ భక్తురాలు వారికి ఏమి కావాలో చూసుకొని ప్రతిదీ సమకూర్చింది. అటువంటి వారి పేర్లు ఎక్కడున్నాయంటే జీవగ్రంథములో ఉంటాయి. జీవగ్రంథంలో నువ్వు అంటే కొంచెము సహాయం చేసినా కూడా, కొద్దిగా సహాయం చేసినా కూడా ఎక్కడుంటుంది? జీవగ్రంథములో ఉంటుంది. ఓ మాట అన్నాడు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయంలో చక్కటి మాట, 2వ వచనం, ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులను సహాయకురాలై ఉండెను. ఆమె ఏం చేసింది? ఆమె, పౌలు చెబుతున్నాడు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 2వ వచనం, ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న ఎడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులను నాకు సహాయురాలై ఉండెను. అనేకులకును నాకు సహాయకురాలుగా ఉండెను. ఆమె ఎలా ఉండిందంట? అనేకులకు సహాయకురాలుగా ఉండింది, ప్లస్ నాకు కూడా సహాయకురాలుగా ఉండింది. స్వార్థ పనిలో, డబ్బు విషయంలో కానివ్వండి, సత్కార్యముల విషయంలో కానివ్వండి, సువార్త పనిలో కానివ్వండి, పరిచర్య చేసే విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో ఆమె ఎలా ఉండింది? నాకు సహాయకురాలుగా, అనేకులకు సహాయకురాలుగా ఉండింది. కాబట్టి ఆమెనేం చేయాలి? మీరు జ్ఞాపకము చేసుకోండి, జ్ఞాపకము చేసుకోండి. మీ దగ్గర ఏదన్నా ఉంటే, ఇప్పుడు ఆమె ఏదైనా కష్టంలో ఉంటే సహాయము చేయండి, సహాయం. ఈ లోకంలో మన దగ్గర ఉన్నది ఏదైనా దేవుని పనిలో పెట్టాలి, దేవుని పనిలో, దేవుని యొక్క పనిలో పెట్టాలి. ఇక్కడే 16వ అధ్యాయంలోని 9వ వచనం చూసినట్లయితే ఒక చక్కటి మాట. క్రీస్తునందు మన జత పనివాడగు ఉర్బానుకును నా ప్రియుడగు స్టాకునుకు వందనములు, క్రీస్తునందు యోగ్యుడైన అప్లేకు వందనములు, అరిస్టోబులు ఇంటి వారికి వందనములు, నా బంధువుకు హేరోది యోను నర్కీసుకు ఇంటి వారిలో ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తున్నాము అన్నాడు. అంటే వీరంతా సహకారుల పేర్లు. ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా సహకారులు. వీరంతా ఏమిటి? దేవుని పనిలో ఉన్నవారు. వీరంతా దేవుని పనిలో ఉన్నటువంటి సహాయకులు. వీరి పేర్లన్నీ కూడా ఎక్కడ రాయబడ్డాయంటే జీవ గ్రంథంలో రాయబడ్డాయి. మరి మన పేర్లు ఎక్కడ ఉండాలి? మన పేర్లు ఎక్కడ రాయబడ్డాలి? మన పేర్లు ఎక్కడ ఉండాలో మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే త్రోవ తప్పిపోతున్నాం, బహు జాగ్రత్త అనేది మనకు లేదు. అందుకే త్రోవ తప్పిపోకుండా నువ్వేం చేయాలి? బహు జాగ్రత్తగా ఉండాలి. బహు జాగ్రత్త. రోడ్డు దాటేటప్పుడు మనకు తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు చెయ్యి పట్టుకొని రోడ్డు దాటిస్తారు. పోనీ కొద్దిగా వయసు వచ్చిన తర్వాత రోడ్డు దాటేటప్పుడు రే చూసుకొని రోడ్డు దాటి వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. లేకపోతే నడుచుకుంటా వెళ్ళేటప్పుడు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఈ లోకంలో బ్రతికే 30-40 సంవత్సరాల వ్యవధిలో ఉన్నటువంటి ఈ బ్రతుకుకే ఇన్ని జాగ్రత్తలుంటే, జీవ గ్రంథంలో నీ యొక్క ఆత్మ ఎక్కడ ఉండాలి? దేవుని దగ్గర ఉండాలి. జీవించే ఉంటావు నువ్వు యుగ యుగాలు. మరి నీ ఆత్మకు నువ్వు జాగ్రత్త చెప్పుకోవా? సకాలంగా నడిపించుకోవా? నీ ఆత్మకు జాగ్రత్త ఉండదా? నీ ఆత్మ ఎలా ఉండాలో నీకు తెలీదా? ఎలాంటి నడిపింపులో ఉండాలో తెలీదా? ఎంత జాగ్రత్తగా ఉండాలో నువ్వు ఆలోచించుకోవా? కుటుంబాన్ని, సంఘాన్ని, లోకాన్ని, ప్రతీది కూడా నువ్వేం చేయాలి? ఆలోచించుకోవాలి.
నా కుటుంబంలో ఏం జరుగుతుంది, నా సంఘంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది, అసలు ఎలా ఉంది, వీరంతా కూడా పరలోక రాజ్యానికి అర్హులుగానే ఉన్నారా? పరలోక రాజ్యానికి అర్హత సంపాదించుకొని ఉన్నారా? అంటే పరలోక రాజ్యంలో జీవ గ్రంథంలో వీరి పేర్లు ఉన్నాయా లేవా? సంఘంలోనికి వచ్చే వారి పేర్లు ఉన్నాయా లేవా జీవగ్రంథంలో? నైనా జీవ గ్రంథంలో నీ పేరు ఉండాలంటే దేవుని పనిలో నువ్వు ఇలా బ్రతకాలి, ఇలాగ జీవించాలి, అప్పుడు జీవ గ్రంథంలో నీ పేరు లిఖించబడుతుంది. ఇది చెప్పాలి నువ్వు. ఇప్పుడు నీ పేరు గొప్పగా ఉంటుంది, లేకపోతే వేస్ట్గా ఉంటుంది. జీవ గ్రంథంలో కాదు కదా, రిజిస్టర్లో కూడా ఉండదు నీ పేరు. అందుకే నాడు చూస్తున్నటువంటి సమాజంలో అనేకులను చూస్తున్నాం, త్రోవ తప్పిపోయి నడుస్తూ ఉన్నారు, సరైన మార్గంలో నడవలేకపోతున్నారు జనం. నిజంగా ఇంకా ఇంకో మాట చూసినట్లయితే లూకా గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 20వ వచనం, అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడు ఎవడని యేసును అడిగాను. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం, అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. మేము చేస్తున్నటువంటి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మేము ప్రార్థిస్తే దయ్యాలు పోతున్నాయి, రోగాలు పోతున్నాయని సంతోషించక ఏం రాయాలి, ఏం రాయబడిందని సంతోషించాలి? మీ పేర్లు ఎక్కడున్నాయి? జీవ గ్రంథంలో రాయబడ్డాయని సంతోషించండి. మీ పేర్లు జీవ గ్రంథంలో పరలోకమందు రాయబడి ఉన్నాయని ఏం చేయాలి? సంతోషించండి, సంతోషించండి. మీకు తెలియని విషయం ఏమిటంటే పరలోకములో మీ పేర్లు వ్రాయబడి ఉన్నాయని సంతోషించండి. మీరు చేసే పనులు ఇవి కాదు, ఈ లోకంలో నా కోసం ఎంతగా కష్టపడుతున్నారో ఇది మాత్రమే. మీ పేర్లు ఎక్కడుండాలా అన్నది నేనే డిసైడ్ చేస్తా. మీ పేర్లు ఎక్కడుండాలా? జీవ గ్రంథంలో ఉండాలి, పరిశుద్ధ గ్రంథంలో ఉండాలి. అందుకే జీవ గ్రంథంలో హతసాక్షులుగా ఉన్నటువంటి వారి పేర్లంతా కూడా బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఎంతోమంది దేవుని పనిలోనే ఎంతోమంది చనిపోయారు. ఒక స్టెఫెన్ కానివ్వండి, ఒక పౌలు కానివ్వండి, ఒక తిమోతి కానివ్వండి, ఒక యోహాను కానివ్వండి, పేతురు కానివ్వండి, ఒక తోమా గారు కానివ్వండి, ఆంద్రేయ కానివ్వండి, శిష్యులందరూ చూడండి, శిష్యులకు సహకారులుగా ఉన్న వారిని చూడండి.
వాళ్ళ ప్రాణాలు పోయినా సువార్త పనిలోనే ఉన్నారు. అందుకే వారి పేర్లు ఎక్కడ వ్రాయబడ్డాయి? జీవ గ్రంథంలో వ్రాయబడ్డాయి. మరి మన పేర్లు ఎందుకు వ్రాయబడలేదు? మనకు మన ప్రాణం అంటే తీపి. పొరపాటున హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, ఏం చేయాలి? తొందరగా ఇమీడియట్గా ఏం చేయాలా? హాస్పిటల్కి తీసుకెళ్ళి త్వర త్వరగా ట్రీట్మెంట్ చేయాలా, బ్రతికించాలా. ఆనాడు శిష్యులకు ఉన్నాయా ఇలాంటివన్నీ? ఎంతో దూరం నడిచిపోయేవారు, ఎన్నో మైళ్ళు ఎంతో దూరం సేవ చేసేవాళ్ళు. అక్కడ వ్యతిరేకత వచ్చేది. అక్కడ వాళ్ళు తిట్టినా కొట్టినా నిస్సహాయమైనటువంటి స్థితి. ఎలాంటి స్థితి? ఏమి తిరిగి మాట్లాడలేరు. ఎందుకంటే మన దేవుడు నేర్పించినటువంటి నీతి అలాంటిది, మన దేవుడు చెప్పినటువంటి మాటలు అలాంటివి. శిలువ మీద కొడుతున్నా హింసిస్తున్నా తండ్రి వీరిని క్షమించన్నాడు. ఇవి మనకు తండ్రి నేర్పించినటువంటి మాటలు. ఇది మనకు యేసుక్రీస్తు చూపించినటువంటి బాట. ఇలా నువ్వు నడుచుకుంటే నీ పేరు ఎక్కడుంటుంది? పరిశుద్ధ గ్రంథంలో ఉంటుంది. ఇలాగున నువ్వు జీవిస్తే నీ పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడుతుంది. నేను రాచపో, నీ పేరు ఎందుకు? నువ్వు నా పనిలో ఉండు, నా పని చెయ్యి, నీ పేరు నేను లిఖిస్తా. నువ్వు గొప్పగా ఉండాలి అంటే దేవునిలో ఉంటేనే నీకు అన్నీ ఉంటాయి. నీకు గౌరవం కానీ, విలువ కానీ, వాల్యూ కానీ, నీకు వచ్చే ఘనత కానీ, ఇచ్చే ప్రతీది కూడా దేవునిలో ఉంటేనే నీకు వచ్చేది. దేవునిలో లేకపోతే నీకు ఘనత ఏమాత్రం రాదు. ఓ మాట అన్నాడు దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం, 1335 దినములు తాలుకొని కనిపెట్టుకొనువాడు ధన్యుడు. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి కాలాంతమందు నీ వంతులో నిలబడతావు. నువ్వు ఎప్పుడైతే నిలకడగా ఉంటావో, అంతం వరకు నువ్వు నిలకడగా ఉంటావో, నీ పేరు జీవగ్రంథంలో ఉంటుంది. ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎప్పుడైతే నువ్వు క్రీస్తు కోసం బ్రతకడానికి నిలబడతావో, క్రీస్తులో జీవిస్తావో, అప్పుడు నీ పేరు నిలకడగా ఉంటుంది.
నీ పేరు అప్పుడు జీవగ్రంథంలో ఉంటుంది. జీవగ్రంథంలో ఉండాలంటే నువ్వు నిలకడగా ఉండాలి, నిలకడగా జీవించాలి. ప్రతి ఒక్కరి పేరు కూడా ఎక్కడ ఉండాలా? జీవగ్రంథంలో ఉండాలా. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో నాయన, మరి తండ్రి విన్నటువంటి నీ మాటలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి తండ్రి, ఏ ఒక్కరు కూడా త్రోవ తప్పిపోకుండా మరి ప్రతి ఒక్కరి పేరు కూడా జీవ గ్రంథంలో మరి తండ్రి ఉండులాగున ఈ లోకంలో బ్రతికిన కొద్ది రోజులు ప్రభువా నీ పని కోసం జీవించే కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ను మరింత ముందుకు తీసుకుపోవులాగున నీ కృప, నీ మెండైన దీవెనలు, నీ పరసంబంధమైనటువంటి ఆశీర్వాదాలు మినిస్ట్రీస్ పైన కురిపించమని ప్రార్థిస్తున్నాం. టీవీ కార్యక్రమాన్ని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ప్రభువా, వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఆయా సంఘాలలో, ఆయా పట్టణాలలో, ప్రాంతాలలో సువార్త పనిలో ఉన్నటువంటి సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం. సేవా జీవితంలో వారిని మరింత ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. సహకారులుగా ఉన్నటువంటి వారి పేర్లు అందరివి కూడా జీవ గ్రంథంలో వ్రాయమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.